tenaliలోని ప్రాచీన పుణ్యక్షేత్రం శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉదయం ఈశ్వరునికి విశేష అభిషేకాలు నిర్వహించడంతో పాటు అమ్మవారికి అష్టోత్తరం, కుంకుమార్చన నిర్వహించారు. బుధవారం శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. tenali గంగానమ్మపేటలోని పాత శివాలయం శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బుధవారం అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ధర్మకర్త కె భాస్కర్రావు ఆధ్వర్యంలో ఉత్సవాల నిర్వహణను ఈవో వివి రమణకుమార్ పర్యవేక్షిస్తున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ నమః. tenali భక్తవరేణ్యులు శ్రీ గంగా పర్వతవర్ధిని గంగానంపేటలోని శ్రీ గంగా రామేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున లలితా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారము. ఇక్కడ ఈ దేవీ నవరాత్రులు 11 రోజులు ఈ సంవత్సరం వచ్చినది కాబట్టి 11 రోజులు కూడా ఇక్కడ అలంకారాలు ప్రసాదాలు చక్కగా నిర్వర్తించబడుతుంది. భక్తులు కూడా ప్రాతకాలము, సాయంకాలము, ఉదయకాలం, సాయంకాలం కూడా అమ్మవారిని దర్శించి తరిస్తున్నారు.